హాయ్, హలో, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ పై కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే దృష్టి సారించింది. నియోజకవర్గంలో పార్టీని యాక్టివ్ చేసేందుకు ప్లాన్ చేస్తుంది. ఇక అందుకోసం ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లను రంగంలోకి దింపేందుకు కసరత్తు మొదలుపెట్టింది. ఎమ్మెల్యేలకు డివిజన్ బాధ్యతలు, చైర్మన్లకు పోలింగ్ బూత్ బాధ్యతలు అప్పగించాలని భావిస్తుందట. అయితే ఎవరికి ఎక్కడి బాధ్యతలు అప్పగించాలనే అంశంపై హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కసరత్తు పూర్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక C M Revanth Reddy green signal ఇచ్చిన తర్వాత తుది జాబితాను ప్రకటించి సదరు ఇన్ఛార్జీలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇక గ్రేటర్ హైదరాబాద్ లో కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉందని, పార్టీ క్యాడర్ ను ముందుకు తీసుకెళ్లేందుకు సమర్థుడైన నాయకుడు లేడనే విమర్శలు ఉన్నాయి. ఇక ఇదే పరిస్థితి కొనసాగితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కష్టమే అని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయాన్ని గ్రహించిన కాంగ్రెస్ అధిష్టానం నియోజకవర్గంలో పార్టీని స్ట్రెంగ్తెన్ చేయాలని కూడా ఆదేశించిందట. ఇక ఆ బాధ్యతలను ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లకు అప్పగించాలని నిర్ణయించిందట. ఇక సెగ్మెంట్ పరిధిలో ఆరు కార్పొరేట్ డివిజన్లు, అదే యూసఫ్గూడ, బోరబండ, రహమత్ నగర్, షేక్పేట, ఇక వెంగళరావు నగర్, జూబ్లీహిల్స్ ఇవి ఉండగా ఇక మూడు వందల అరవై పోలింగ్ బూత్లు ఉన్నాయి. అయితే ఒక్కో డివిజన్ కు ఒక్కో ఎమ్మెల్యేను, మూడు నాలుగు పోలింగ్ బూత్లకు కలిపి ఒక కార్పొరేషన్ చైర్మన్ ను ఇన్ఛార్జ్ గా అపాయింట్మెంట్ చేయాలని చూస్తున్నారట. అయితే ఎవరిని ఎక్కడ ఇన్ఛార్జిగా నియమించాలనే అంశంపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రాథమిక కసరత్తు పూర్తి చేశారు. సీఎం ఢిల్లీ పర్యటన తర్వాత జాబితాపై చర్చించి ఇన్ఛార్జ్లను అధికారికంగా ప్రకటించి ఫీల్డ్లోకి పంపాలని భావిస్తున్నారట. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటే అక్టోబర్ లాస్ట్ వీక్ లేదా నవంబర్ ఫస్ట్ వీక్ లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరగవచ్చనే చర్చ జోరందుకుంది. దీంతో షెడ్యూల్ వచ్చేలోపే పార్టీని స్థానికంగా స్ట్రెంథెన్ చేసేందుకు కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికలు లేని ఎమ్మెల్యేలు, ఇక కార్పొరేషన్ చైర్మన్లకు జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ బాధ్యతలు అప్పగించనున్నారు. వీరంతా ఇప్పటి నుంచే ఫీల్డ్ లో పర్యటించి పార్టీ క్యాడర్ ను బలోపేతం చేయనున్నట్టు తెలుస్తుంది. అక్కడ ఉన్న సమస్యలను గుర్తించి ప్రభుత్వ పరంగా పరిష్కరించడంపై ఫోకస్ పెట్టనున్నారట. మరి కాంగ్రెస్ పరిస్థితి అయితే ఎలా ఉంది, మరి బీజేపీ బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉందో మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. మరి వారు ఎటువంటి నియామకాలు చేపడతారో, మరి ఇదంతా కూడా చాలా రసవత్తరంగా ఉంది. జరిగేది ఒక నియోజకవర్గానికే ఎలక్షన్స్, కానీ నిజంగానే తెలంగాణ మొత్తం ఈ నియోజకవర్గం మీదే కాన్సన్ట్రేషన్ పెడుతుంది. మరి ఎవరు అధికారంలోకి వస్తారో మనం అందరం కూడా ఇక త్వరలోనే వెయిట్ చేసి చూడాల్సిందే. ఇక త్వరలోనే మరి ఎవరు ఎంత రసవత్తరంగా ఉంటారో, ప్రజల్లో ఎవరికి ఎక్కువ మద్దతు ఉంటుందో, ప్రజలు ఎవరిని ఎన్నిక చేస్తారో కూడా ఇదంతా కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో టెన్షన్ టెన్షన్ గా మారింది. మరి మనం కూడా అందరితో పాటు వెయిట్ చేసి చూద్దాం. ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.